Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే భూవరం అనేది కూడా మన దగ్గర లభిస్తుంది. ఇది వచ్చి వేరు వ్యవస్థకి బాగా పనిచేస్తుంది. ఇక పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అంటే ఇంక మనకి నందక, తక్షణ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹130 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹130 to ₹170 first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹180 నాసిక్ టమోటా టాప్ రేట్. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹130 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹230 first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 Tirupati top rate. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.